ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వాస్తు పాటిస్తే ఎలాంటి ఇబ్బంది రాదు. వాస్తు ప్రకారం కొన్ని పరిహారాలను పాటిస్తే ప్రశాంతత, సంతోషం, సానుకూల శక్తి వస్తాయి. ఇంట్లో ఏనుగు బొమ్మలు పెడితే మంచి ఫలితం ఉంటుంది. వినాయకుడి ముఖం కూడా ఏనుగు ముఖమే. విఘ్నాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. మరైతే వాస్తు ప్రకారం ఏనుగు బొమ్మలను ఇంట్లో ఏ దిశలో పెడితే మంచిది? ఏనుగు బొమ్మలు ఉత్తర దిశలో పెట్టాలి. ఏనుగులు ధనం, సామర్థ్యం, శక్తి వంటివి. అందువల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. నీలిరంగు ఏనుగు బొమ్మలు ఇంటికి అందాన్నే కాదు, డబ్బును, మానసిక ప్రశాంతతను ఇస్తాయి. కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. ఆదాయం పెరుగుతుంది. అదృష్టం కూడా కలిసి వస్తుంది. డబ్బుకు లోటే ఉండదు. సర్వే జనాః సుఖినో భవంతు.